ఫ్రెండ్స్, హైదరాబాద్లో LB Nagar వైపు ఎవరైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూస్తున్నారో ఈ వీడియో వాళ్ళ కోసమే అండి. అలాగే LB Nagar మెట్రోకి దగ్గరలో నేషనల్ హైవే విజయవాడ హైవేకి వచ్చేసి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ మన సేల్కి వచ్చిందండి. పద్దెనిమిది వందల ఇరవై స్క్వేర్ ఫీట్ అండి, అంటే eighteen hundred and twenty square feet అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ అండ్ థర్డ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ సేల్కి వచ్చినాయండి. రెడీ టు మూవ్ అండి. అందరికీ నమస్కారం అండి. నేను మీ శ్రీకాంత్ యాదవ్, TS properties. మన పేజీని ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం నా వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రాపర్టీలు సేల్కి కానీ ప్రమోషన్గా ఉంటే చెప్పండి, ప్రమోషన్ చేస్తాం, సేల్ చేస్తామండి. ఫుల్ వుడ్ వర్క్ ఉంది చూస్తారు అండి. ఫాల్ సీలింగ్ ఉంది, ఫుల్ వుడ్ వర్క్ ఉందండి. ఫర్నిచర్ ఫ్లాట్ అండి. ఫ్లాట్ వచ్చేసి రెడీ టు మూవ్ అండి. బ్రాండ్ న్యూ అండి, కొత్త ఫ్లాట్ అండి. ఈ బిల్డింగ్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఫ్లాట్ వచ్చేసి మనకి west facing or north facing, south ఫేసింగ్లో ఉంటాయి. మనకి ఇందులో మనకి ఈ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో అండ్ థర్డ్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్స్ సేల్కి వచ్చినాయండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ అండి. బిల్డింగ్ వచ్చేసి ఈచ్ ఫ్లోర్ త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ బిల్డింగ్ ఇది. అంటే ఒక్క ఫ్లోర్కి మూడు ఉంటాయండి. ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ ఇది. పదిహేను ఫ్లాట్లు ఉంటాయి ఇందులో వచ్చేసి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూస్తారు కదా. ఫుల్ వెంటిలేషన్ ఉంటుందండి ఈ ఫ్లాట్ వచ్చేసి. రోడ్ సైడ్ ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. మీకు నియర్ బై హైవేకి దగ్గరలో ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో మనకి LB Nagar మెట్రో ఉంటుందండి. నియర్ బై మనకి LB Nagar ఎక్కడంటే విజయవాడ విజయవాడ బస్ స్టాప్ ఉంటుంది అండి, బస్ స్టాండ్ ఉంటుంది కదా, అక్కడ దగ్గరలో వస్తుంది ఇది మనకి. ఇది master bedroom with attach washroom అండి. చూడండి, చాలా బాగుంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఫుల్ ఫర్నిచర్ ఫ్లాట్ అండి ఇది. ఓపెన్ కిచెన్ ఇచ్చారండి చూడండి. మనకి హై రైజ్ బిల్డింగ్ ఉంటాయి ఆపోజిట్. మీకు నియర్ బై దగ్గరలో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి హైవేకి, అలాగే మీకు మెట్రోకి కానీ. ప్రైమ్ లొకాలిటీ అండి, Prime Location అండి. పద్దెనిమిది వందల ఇరవై స్క్వేర్ ఫీట్ అండి, eighteen hundred twenty square feet అండి. మనం ఇప్పుడు ఈ ఫ్లాట్ కవర్ చేసేది థర్డ్ ఫ్లోర్ అండి. ఫ్లాట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వేరే ఉంటుంది వుడ్ వర్క్, అది అది కొంచెం ప్లేన్ ఉంటుంది, అది వుడ్ వర్క్ అది. ఇది థర్డ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. ఇది సేమ్ ప్రైస్ ఉంటుంది. Car Parking ఉందండి, లిఫ్ట్ ఉందండి. మీకు ఫుల్ వెంటిలేషన్ ఫ్లాట్ అండి ఫ్లాట్ వచ్చేసి. ఇది వాష్ ఏరియా చూస్తారు కదా. మీకు opposite high rise building building కనబడుతున్నాయి చూడండి. అక్కడ ఆపోజిట్ వస్తుంది ఇది ఫ్లాట్ వచ్చేసి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు మనకి. స్పేసియస్ హాల్ కూడా వచ్చింది మనకి. స్పేసియస్ హాల్ వచ్చింది. ప్రైమ్ లొకాలిటీ అండి, Prime Location అండి. ఫుల్ వుడ్ వర్క్తో మనకి ఈ ఫ్లాట్ అనేది సేల్ చేస్తారండి.
నేనేమైనా మర్చిపోయి ఉంటే వీడియోలో డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తానండి. చూడండి, మనకి అది కామన్ టాయిలెట్ అండి, కామన్ వాష్ కామన్ వాష్రూమ్ అది. మీకు వాష్ బేసిన్ కానీ మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. బిల్డింగ్ వచ్చేసి కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది. మీకు వాష్రూమ్లో కూడా అది వెస్టర్న్ ఇచ్చారండి, వెస్టర్న్ టాయిలెట్ అది. ఇది పూజ రూమ్ అండి, మీకు పూజ రూమ్, ఇది పూజా గది. ఎవరైతే ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, చైతన్యపురి, కొత్తపేట, నాగోల్ ఇటువైపు ప్రాపర్టీలు చూస్తున్నారో మీకు త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది the best property అండి. మీకు హైవేకి దగ్గరలో ఉంటుంది, Prime Location ఇది. ఈ ఫ్లాట్ ప్రైస్ వచ్చేసి అంటే కాస్ట్ ఉంటుంది కదండి, ఇంక్లూడింగ్ ఎమినిటీస్ అన్నీ కలిపి, అంటే వుడ్ వర్క్ కానీ కార్ పార్కింగ్, లిఫ్ట్ అన్నీ కలిపి మనకి ఒక కోటి నలభై ఐదు లక్షలు చెప్తారండి. అంటే one crore forty five lakhs చెప్తారండి. ఇది ఫైనల్ రేట్ కాదు, తగ్గిస్తారండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే ఓకే అనుకుంటే ఒకటికి రెండుసార్లు వీడియో చూడండి, తర్వాత కాల్ చేయండి. చాలామంది వీడియో చూడడానికే కాల్ చేస్తారు, చేయకండి. మీకు వీడియో చూడండి, అర్థమైతేనే కాల్ చేయండి. నేను ఏమైనా మర్చిపోయి ఉన్నా డిస్క్రిప్షన్ మెన్షన్ చేస్తున్నా చూడండి. One crore forty five lakhs చెప్తారండి. ఇది ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీకు మంచి మంచి ప్రాపర్టీ మేము ముందుకు తీసుకొస్తామండి. ఏవైతే జెన్యూన్ ప్రాపర్టీలు ఉన్నాయో తీసుకొస్తామండి. ఇది ఇంకో వాష్రూమ్ అండి. ఇది ఇది కూడా వెస్టర్న్ ఇచ్చిన చూడండి. క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి, క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి ప్రాపర్టీ బిల్డింగ్ బిల్డింగ్ చేశారండి. చాలా బాగుంటుంది. మీకు రోడ్ సైడ్ ఉంటుందండి ఫ్లాట్ కూడా రోడ్ సైడ్ ఉంటుంది. మీకు ఫస్ట్ ప్రాపర్టీ విజిట్ చేయండి, బడ్జెట్ ఓకే అనుకుంటే బడ్జెట్ చూసుకొని రండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you friends, thank you thank you for watching.